ఈరోజు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆకుపూజ, కుంకుమ పూజ సువర్చలాదేవికి చేయించుకున్నాము అండి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామికి ఒక ప్రత్యేకతే ఉంది. పంచముఖ ఆంజనేయుని ఐదు ముఖాలు కలిగి ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క శక్తి, వాటి వివరాలు చాలా ఆసక్తిదాయకరంగా ఉంటాయి. భక్తుల కష్టాలన్నీ స్వామివారు తీరుస్తారు. నరసింహ, గరుడ, వరాహ, హనుమ మొదలైన చతుర్ముఖాలను తన ముఖంతో కలిపి పంచముఖ ఆంజనేయ స్వామిగా భక్తులకు దర్శనం ఇస్తున్నారు. పంచముఖ ఆంజనేయుని ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క విశిష్ట శక్తి కలిగి ఉంది. తూర్పు వైపున మధ్యలో ఉన్న ఆంజనేయుని కరుణాముఖం మన కష్టాలను తొలగించి ఎల్లప్పుడూ ఆశీస్సుల్ని ప్రసరిస్తూ ఉంటుంది.
మార్కండేయ గోత్రోద్భవస్య కృష్ణ చైతన్య నామధేయస్య ధనపత్ని వీణా
ఓవీణ ఓవీణ ఎస్
గోవీణ గోవీణా నామధేయస్య కుటుంబానం తస్వీయంతి తస్వీ నామధేయస్య కుటుంబానం.
తష్వి.
పశ్చిమ దిశలో గరుత్మంతుడి కరుణాముఖం భక్తుల రోగాలను పారద్రోలే అమృతముఖంగా ప్రకాశిస్తుంది. ఉత్తరాన వరాహస్వామి వారి ముఖం ఉంది. రాక్షసుల బారి నుండి భూమిని కాపాడి యథాప్రకారం ప్రతిష్ఠించిన వరాహుని ఈ ముఖం భక్తుల సర్వరోగ నాశిని అయిన సంజీవిని. దక్షిణంలో ఉన్న హిరణ్యకశిపుని వధించిన వీరముఖం భూతప్రేత పిశాచాలను తొలగించే శ్రీముఖంగా ప్రకాశిస్తుంది. పైముఖంగా హయగ్రీవుని ముఖం దర్శనమిస్తుంది. ఇదిగోండి, ఇక్కడ సువర్చలాదేవికి కుంకుమ పూజ చేస్తున్నారు పూజారి గారు. ఈ పూజారి గారు చాలా ఓర్పుగా, చాలా భక్తి శ్రద్ధలతో, ఎంతో నిష్ఠతో పూజ చేస్తారండి. ఆంజనేయ స్వామి వారి కుడి ప్రక్కన వీరభద్ర మహాకాళి స్వామి వారు ఉంటారు.
ధనపత్ని శివపార్వతి నామధేయస్య కుటుంబానం వేదమాత ఋషి నామధేయస్య సకుటుంబానం.
మధ్యలో ఆంజనేయ స్వామి వారు, ఎడమ ప్రక్కన సువర్చలాదేవి ఉంటారు. ఈ తల్లి సువర్చలాదేవి. ఈ తల్లి దగ్గరే కుంకుమ పూజ చేస్తారు. పంచముఖ ఆంజనేయ స్వామి వారు చాలా మహిమాన్వితమైన స్వామివారిగా భక్తులకు దర్శనం ఇస్తున్నారు. స్వామివారి దర్శనార్థం ఇక్కడకు వచ్చిన భక్తులకు స్వామివారి హనుమాన్ చాలీసా పఠనం చేసుకోవడానికి వీలుగా ఇక్కడ శిలలపైన వ్రాశారు. చిన్న minivlog మీకు షేర్ చేద్దామని చెప్పి వీడియో తీశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూజ అయిన తదుపరి మేము తీర్థప్రసాదాలు స్వీకరించాము. ఉంటానండి. Thank you.